Hello dear family, welcome to Nimmana's Kitchen. మన తెలుగు వాళ్ళం చాలా రకాల కారపొడిని చేస్తూ ఉంటాం కదా. అయితే ఎప్పుడైనా చింతాకు కారపొడిని ట్రై చేశారా? దీని రుచి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదైనా టిఫిన్స్తో సర్వ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా వేడి వేడి అన్నంలోకి ఈ కారపొడి కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అన్నం అంతా తృప్తిగా భోంచేయచ్చు. అసలు కూరలేవి అవసరం ఉండదు, అంత రుచిగా ఉంటుంది. అండ్ ఎంత తిన్నా ఇంకా తినాలనే అనిపిస్తుంది. అయితే ఈ కారపొడిని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. నేను లేత చింతాకుని తీసుకున్నాను. మీరు ఆకు కొద్దిగా ముద్రగా ఉండేది కూడా తీసుకోవచ్చు. ఈ ఆకుని నీట్గా క్లీన్ చేసి ఇలా పూర్తిగా ఎండనివ్వాలి. తర్వాత రెండు చేతులతో ఇలా రబ్ చేసుకుంటూ ఆకునంతటిని సపరేట్ చేసుకోండి. ఈ పుల్లల్ని పడేసేయాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ని పెట్టుకొని ఒక కప్పు పల్లీలని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని వేసి వీటిని కూడా దోరగా వేయించి పక్కన పెట్టుకోండి. తర్వాత వన్ టీ స్పూన్ ధనియాలని వేసి ఇవి కూడా ఫ్రై అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్రని వేసి వేయించి తీసేయండి. ఇప్పుడు కొద్దిగా నూనెని వేసి పదిహేను ఇరవై మిరపకాయల్ని వేయండి. చింతాకు పులుపుగా ఉంటుంది కాబట్టి ఈ పొడికి కాస్త కారం ఎక్కువగానే పడుతుంది. సో మీ రుచికి తగ్గ కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. మిరపకాయలు వేగిన తర్వాత చింతాకుని వేసి ఇది కాసేపు వేయించుకోండి. ఆకు కాస్త వేడైతే సరిపోతుంది. ఇప్పుడు వేయించుకున్న వీటన్నిటిని పూర్తిగా చల్లారనిచ్చి తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం పొళ్ళు కానీ పచ్చళ్ళు కానీ చేసుకునేటప్పుడు నార్మల్ ఉప్పు కన్నా కల్లుప్పు వేసుకుంటే రుచి అయితే ఇంకా బాగుంటుంది. సో నేను ఇక్కడైతే వన్ టీ స్పూన్ వరకు కల్లుప్పుని వేస్తున్నాను. తర్వాత రుచిని చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలానే పావు టీ స్పూన్ పసుపు, రుచిని బ్యాలెన్స్ చేయడానికి చిన్న ముక్క బెల్లం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పదిహేను ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని వేసి two three times pulse grind చేసుకోండి, సరిపోతుంది. వెల్లుల్లి ఇలా ఆఖరిగా గ్రైండ్ చేసుకుంటే పొడి వాసన అయితే చాలా బాగుంటుంది. అండ్ ఎంతో టేస్టీ అయిన చింతాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మరి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్స్లో కూడా తెలియజేయండి. మరెన్నో టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.